Hi friends, welcome to Madhu Ongole bulls. ఇప్పుడు చూస్తున్నటువంటి షెడ్ వీడియో శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, నంద్యాల జిల్లా నంద్యాల మండలం పెద్దకొట్టాల గ్రామం వారి షెడ్ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. ఈ వీడియో మీరు కువైట్లో ఉన్నారు కదా, ఎవరు తీశారు, ఎవరిది కాపీ చేశారు అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే నాకు ఉన్న ఫాలోవర్స్లో జలంధర్ రెడ్డి అని బోరెడ్డి కేశవరెడ్డి అన్న వాళ్ళ బంధువుల అబ్బాయి తీసి పంపించాడు. నేను అడుగుతున్నా చాలా రోజులు ఉంటే అడిగితే, అన్న నేను ఇంటికి వచ్చిన తర్వాత తీసి పంపిస్తాను పంపించాను పంపించాడు. ఎన్నో గొప్ప గొప్ప బహుమతులు సాధించినటువంటి ఈ ఈ గిత్తల షెడ్డు చాలామంది అడిగారు. నేను ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ప్రత్యేకంగా చేస్తాను వీడియో. ఈ బ బుల్లెట్ బైక్ కూడా మన గుంటూరు దగ్గర జరిగిన పందెంలో గెలిచినటువంటి బైక్ అండి ఇది. ఎన్నో గొప్ప గొప్ప చరిత్రలు రాసినటువంటి షెడ్ అండి ఇది. ఇంద్ర గద్దర్, గద్దర్కి మరో పేరు సింహ. ఇప్పుడు ఆర్కే బాబాయ్ దగ్గర ఉన్నటువంటి సింహ గిత్త పేరే గద్దర్ అండి. ఇంద్ర ఎక్కడుందో తెలియదు ప్రజెంట్లీకి, నాకు కూడా తెలియదు. నెక్స్ట్ ఇంటికి వచ్చిన తర్వాత ఆర్కే బాబాయ్ని కూడా అడిగి తెలుసుకొని ఆ గిత్త ఎక్కడుందో ప్రత్యేకంగా వీడియో అయితే చేయడం అయితే కంపల్సరీ జరుగుతుంది. ఎన్నో గొప్ప గొప్ప బహుమతులు సాధించి ఎన్నో రికార్డులు నెలకొల్పినటువంటి వీరనరసింహారెడ్డి కానీ, ఇంద్రసేనారెడ్డి కానీ, వీరమరణం పొందినటువంటి ఇంద్రసేనారెడ్డి ఈ మరణించిన షెడ్డు, అలాగే ఆయన ఎంతో ఇష్టపడి సమాధిని కూడా కట్టించి ఆ ఎద్దు సంవత్సరికం కూడా చేసినారు బోరెడ్డి కేశవరెడ్డి అన్నగారు. ఎన్నో గిత్తలను రూపుదిద్ది ఎన్నో గిత్తలను మంచి మంచిగా ఇది చేసినటువంటి షెడ్ అయితే ఇదండి. అలాంటి అలాంటి షెడ్డుకు ఈరోజు వీడియో తీయడం తీయడం అయితే జరిగింది. ఆ ఫ్రెండ్ తీసి పంపించడం అయితే జరిగింది. వీడియో అతను సెల్ అడ్డం పెట్టి తీయకుండా ఈ విధంగా తీసినాడు కాబట్టి ఈ విధంగా వచ్చింది, ఫుల్ స్క్రీన్ రాదు. నెక్స్ట్ నేను ఇంటికి వచ్చిన తర్వాత కంపల్సరీ ఈ షెడ్డు మళ్ళీ రీసెట్ టూర్ చేస్తాను. ఒకప్పుడు ఎన్నో బహుమతులు నెలకొల్పాయి ఈ గిత్తలు, ఈ గిత్తల షెడ్ వచ్చేసి. ఇప్పుడు ఉన్నటువంటి జూనియర్ వీరనరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి గిత్తలండి ఇవి. ఈ రెండు గిత్తలు అన్న దగ్గర ఉన్నాయి ప్రజెంట్లీకి. వాటి పేరు పెట్టుకున్న ఈ గిత్తలు కూడా ఎక్కడికి పోయినా బహుమతులను అయితే సాధిస్తున్నాయి. వీరనరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి కేటగిరీలో కానీ, జూనియర్లో కానీ, సబ్ జూనియర్లో కానీ ఎన్నో రికార్డ్ బ్రేకులు అద్భుతాన్ని సృష్టించినాయి ఈ షెడ్లో ఉన్నటువంటి గిత్తలు. బహుశా ఇప్పుడు మన మధ్యలో ఇంద్రసేనారెడ్డి అయితే లేదు. ఇప్పుడు జూనియర్ ఇంద్రసేనారెడ్డి, జూనియర్ వీరనరసింహారెడ్డి. వీర వీరనరసింహారెడ్డి ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు, ఎన్ని పందాలు ఆడినా అన్ని మొదటి బహుమతులే. ఈ సంవత్సరం ముప్పై ఆరు పందాలు దరిదాపు ఆడితే ముప్పై మూడు పందాల్లో మొదటి బహుమతులు సాధించినటువంటి వీరనరసింహారెడ్డి గిత్త ఇప్పుడు వేరే వాళ్ళ షెడ్లో ఉంది. ఈ గిత్తలు ఇంకా ఎన్నో మంచి అద్భుతమైన ప్రదర్శనలు, అప్కమింగ్ సబ్ జూనియర్ గిత్తలు ఎన్నో బహుమతులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Please like, share, subscribe friends.